తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గంలో రానున్న సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఓటు హక్కు ప్రాధాన్యతను వివరిస్తూ జిల్లా collector Madhavilatha, SP Jagadish, joint collector Tej Bharat bike rally నిర్వహించారు. రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును వినియోగించుకోవడం మనందరి బాధ్యతని వారు అన్నారు. డీలక్స్ సెంటర్ వద్ద కలెక్టర్ మాధవీలత జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. అక్కడి నుండి Kotipalli bus stand, railway station, Balajipeta మీదుగా డీమార్ట్ పక్కన ఉన్న గ్రౌండ్ వద్దకు ర్యాలీ చేరుకుంది. ఆ గ్రౌండ్లో ఓటు హక్కు వినియోగంకు సంబంధించి పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజమహేంద్రవరం రూరల్, కడియం మండలాలతో పాటు అర్బన్లో వార్డులకు చెందిన అన్ని శాఖల ఉద్యోగులు, అధికారులు పాల్గొన్నారు.
బాబు
అందరూ కూడా మేము దిగాలి, బైక్స్ దిగాలి.
2 2 లైన్లో ఉండండి. వెనక వైపు ఇంకో ప్లేస్ సరిపోతే రెండో లైన్ కూడా ఉండండి. అటువైపు బాగా పలచగా ఉందండి, అటువైపు రావాలి. కొన్ని బైకులు చాలా ఉన్నాయి ఇక్కడ, అటువైపు రావాలండి. అయ్యా అటువైపు బాబా, అక్కడ ఉన్న వాళ్ళు అటువైపు రావాలి. అక్కడ బాగా పలచగా ఉంది, అక్కడ అటువైపు వెళ్ళాలి. 2 2 లైన్లో ఉండొచ్చు, వెనక వైపు ఇంకో రౌండ్ లో ఉండండి. పైనుంచి డ్రోన్ తీస్తూ ఉంటుంది. అటువైపు వెళ్ళాలండి. ఇంకో కొంతమంది ఇక్కడ సెంటర్లో ఉన్న వాళ్ళందరూ అటువైపు వెళ్ళాలి. బాబు సెంటర్లో ఉన్న వాళ్ళు లైన్ అలా ఇంకొంచెం జరగాలి. సెంటర్లో ఉన్న వాళ్ళు ఈ వైపు జరగాలి ఇంకొంచెం.
కోటయ్య గారు, ఈయన డిఎస్పీ గారు, నేను అందరూ 2 2 మినిట్స్ మాట్లాడారు. అలా ఫస్ట్ మీరు మాట్లాడండి, మీరు మాట్లాడేసి ఎంపీడీఓ రాజమహేంద్ర
లాస్ట్ ప్లెడ్జ్ చెప్తాం. ప్లెడ్జ్ ఎవరి దగ్గర ఉంది?
మన గౌరవ జిల్లా ఎస్పీ జగదీష్ ఐపీఎస్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి తోటి అధికారులు, అలాగే ముఖ్యంగా ఈరోజు బైక్ ర్యాలీలో పాల్గొని ఓటర్లని చైతన్యపరుస్తాకి, ఉత్తేజపరుస్తాకి ఇక్కడికి వచ్చినటువంటి బూత్ లెవెల్ అధికారులు, బ్యాక్స్ అధికారులు, ఇతర రెవెన్యూ అండ్ సివిల్ సప్లైస్ సిబ్బంది అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ఈవెంట్ని కవర్ చేయడానికి వచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా నా నమస్కారాలు. మనకి ఎలక్షన్ 13 మేన ఫిక్స్డ్.